ఒక్క కార్డుతో అన్ని రకాల సేవలు ప్రజలకు అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ క్రమంలో కుటుంబం డిజిటల్ కార్డు పైలట్ ప్రాజెక్ట్ కార్యక్రమాన్ని సికింద్రాబాద్లోని కంటోన్మెంట్లో సీఎం ప్రారంభించారు. వన్ స్టేట్ వన్ కార్డు విధానంతో ప్రభుత్వం ముందుకెళ్తోందని వివరించారు. మరిన్ని వివరాలు చూద్దాం.
సంక్షేమ పథకాలు అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలని నిర్ణయించామని CM Revanth Reddy అన్నారు. సికింద్రాబాద్లోని కంటోన్మెంట్లో కుటుంబ డిజిటల్ కార్డుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడారు. అర్హులకు కొత్తగా రేషన్ కార్డులు లేకపోవడంతో ప్రభుత్వ పథకాలు అందటం లేదన్న రేవంత్ రెడ్డి సంక్షేమ పథకాల అమలుకు డిజిటల్ కార్డులు అవసరమన్నారు. ప్రతి పేదవాడికి కార్డు అందించాలనే లక్ష్యంతో ఉన్నామని, అందుకే ఇతర రాష్ట్రాల్లోని విధానాలను అధ్యయనం చేసి ఒక కొత్త విధానాన్ని తీసుకొస్తున్నామని సీఎం తెలిపారు.
అధికారంలోకి వచ్చిన మేము బాధ్యతాయుతంగా ప్రతి పేదవాడికి రేషన్ కార్డును అందించాలన్న ఆలోచనతోని వివిధ రాష్ట్రాలలో తీసుకుంటున్న నిర్ణయాలు, అమలు చేస్తున్న విధానాల మీద అధికారిక బృందాలను పంపించి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి మెరుగైన విధానాన్ని తెలంగాణ ప్రజలకు అందించాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ అన్ని విధానాలను పరిశీలించిన తర్వాత అది రాజస్థాన్ కావచ్చు, హర్యానా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, వివిధ రాష్ట్రాలలో జరుగుతున్న అమలవుతున్న విధానాలను తెలంగాణ రాష్ట్రంలో గతంలో అమలు చేసిన విధానాలను అన్నిటిని కూడా అంచనా చేసి సరిపోల్చి చూసి ఒక నూతన విధానాన్ని ఈరోజు పైలట్ ప్రాజెక్టు కింద మనం ప్రారంభించినాం.
రేషన్, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్కు ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఉపయోగపడుతుందని, కుటుంబానికి రక్షణ కవచమని పేర్కొన్నారు. డిజిటల్ కార్డులో ఆరోగ్యపరమైన వివరాలు కూడా పొందుపరుస్తామన్నారు. గతంలో ఏ వైద్యం అందింది, ఏ మందులు వాడారనేది వైద్యులకు సులభంగా అర్థమవుతుందన్నారు. గ్రామాల నుంచి ఉపాధి కోసం పట్టణాలు, నగరాలకు వచ్చిన పేదలు ఉన్న ప్రాంతంలోనే రేషన్ తీసుకునే వెసులుబాటు కలుగుతుందని తెలిపారు. నియోజకవర్గానికి 2 చోట్ల 119 నియోజకవర్గాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తున్నామన్నారు.
కుటుంబానికి అర్హత కలిగిన వాళ్లకు అన్ని సంక్షేమ పథకాలను అందుబాటులోకి తీసుకురావాలని ఒక్క క్లిక్తో సమాచారం అంతా సంక్షిప్తంగా ఉండి ప్రభుత్వ శాఖలలో ఉండే అధికారులకు అందుబాటులో ఉండాలని ఇవాళ ఈ విధానాన్ని ప్రవేశపెట్టినాం. ఈరోజు ఈ family digital card one nation one ration ఏదైతే ఉన్నదో ఆ విధానంలో భాగంగా one state one card Telangana రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఒక గుర్తింపు కార్డునివ్వాలి. ఆ గుర్తింపు కార్డులో వాళ్ళకు అందుబాటులోకి తీసుకొచ్చిన సంక్షేమ పథకాలన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి కంప్యూటర్లో పొందుపరిచి ఏ శాఖ కావాలన్నా వాటిని చూడడానికి అర్హులైన వాళ్ళందరికీ సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని ఈ విధానాన్ని తీసుకొచ్చినాము. అమలు చేస్తున్నప్పుడు ఏమైనా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమో అని చెప్పి ఈరోజు పైలట్ ప్రాజెక్టు కింద తీసుకోవడం జరిగింది. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 2 ప్రాంతాలను తీసుకున్నాము. 119 అసెంబ్లీ నియోజకవర్గాలలో 238 కేంద్రాలలో ఆ గ్రామ పంచాయతీలు కావచ్చు, వార్డులు కావచ్చు, వాటిల్లో ఈ కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టినాం.
మొత్తం 30 ప్రభుత్వ శాఖల దగ్గర ఉన్న సమాచారాన్ని ఒకే క్లిక్ ఒకే చోట ప్రభుత్వాధికారులకు ఈ పథకంతో అందుబాటులోకి రానుందని CM Revanth Reddy తెలిపారు. Digital family card, ration card రెండు వేరువేరని, వీటితో పాటు కొత్త రేషన్ కార్డులు కూడా జారీ చేస్తామని రేవంత్ రెడ్డి చెప్పారు. వన్ స్టేట్ వన్ కార్డు విధానంతో ప్రభుత్వం ముందుకెళ్తోందన్నారు. అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందించేందుకే ఈ విధానమన్నారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మహిళనే కుటుంబ పెద్దగా పొందుపరుస్తున్నట్లు వెల్లడించారు. Bureau report, Doordarshan news.